పాత్రికేయ సోదరులందరికీ ధన్యవాదాలు. రాష్ట్రంలో రైతాంగంపై ఈ రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్యం ఎందుకోసమంటే, రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారు యూరియా కేంద్రం మీద సమయానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం తెప్పించుకోలేకపోతుంది, కేంద్రం ఇస్తలేదని చెప్పి నిన్న తుమ్మల నాగేశ్వరరావు గారు వారు చెప్పడం జరుగుతూ ఉంది. వీళ్ళకి ఏమాత్రం ఎందుకోసమంటే గత వారం రోజులు, వారం 15 రోజుల నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడైనా యూరియా లేక రైతులు పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. పోతూ మన జిల్లాలో ఎందుకోసమంటే మన జిల్లా ముందస్తుగా ఈ ప్రాంతంలో మొక్కజొన్న పంట ముందస్తుగా వేస్తారు, పచ్చిబుట్ట మొక్కజొన్న ముందస్తుగా వేస్తారు. బోధన్ పరిసర ప్రాంతాల్లో వరి నాట్లై 15 రోజులు, 20 రోజులు గడుస్తూ ఉంది. ఇవన్నిటికీ కూడా యూరియా కావాల్సి ఉంది. కానీ వ్యవసాయ అధికారులు ఇప్పటి వరకు ఎక్కడ కూడా క్షేత్రస్థాయిలో వచ్చి వాళ్ళు వచ్చి ఎక్కడ జిల్లా మొత్తానికి ఏ ఏ గ్రామంలో ఎంత మొక్కజొన్న వేసిండ్రు, ఎంత వరి వేస్తూ ఉన్నారు, ఎంత సోయాబీన్ వేసిండ్రు, ఎంత పసుపు వేసిండ్రు అన్నది క్షేత్రస్థాయిలో వచ్చి వాళ్ళందరూ కూడా రిపోర్ట్ చేసి జిల్లా నివేదిక పంపి, జిల్లా నుంచి రాష్ట్రానికి నివేదిక పంపి, రాష్ట్రం కేంద్రానికి వాళ్ళు పంపించి ఎంత అలాట్మెంట్ చేసుకోవాలో చేసుకోవాలి. కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వము ఆ నివేదికను మాత్రం తెప్పించుకోలేకపోయింది. యూరియా ఈ రాష్ట్రానికి ఎంత అవసరం ఉంది, యూరియా డిఏపి ఎంత అవసరం ఉంది, యూరియా కాంప్లెక్స్ 20-20 కానీ, 12-32-16 కానీ, పొటాష్ కానీ, ఇవన్నీ కూడా ఈ రాష్ట్రానికి ఎంత అవసరం ఉందన్నది వీళ్ళంతా కూడా ఈ రాష్ట్ర వ్యవసాయ అధికారులతో తెప్పించుకొని ఈ రాష్ట్ర ప్రభుత్వము కేంద్రానికి వారి యొక్క ఇండెంట్ పెట్టి తెప్పించుకోవాల్సిన బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వంది. కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వం అలా చేయలేదు. చెయ్యక వీళ్ళు ఏదో నామమాత్రంగా తెప్పించుకొని ఇక్కడ రైతులందరూ పెద్ద ఎత్తున నానాగోసపడి గ్రామాలలో మనం చూస్తూ ఉన్నాం, చెప్పులు, చెట్ల మొక్కలు కూడా ఉదయం 5 గంటల నుంచే లైన్ పడుతున్నారు. ఒక లోడ్ వస్తే లైన్ బట్టి ఇగో ఈ రకంగా చెప్పులు, చెట్లు లైన్ బట్టి 5 గంటల నుంచి లైన్ పడుతూ ఉన్నారు. లైన్ బట్టి ఆ యూరియా సరఫరా చేయలేకపోతా ఉన్నారు. ఇప్పటికైనా మేము అడుగుతా ఉన్నాం, మీకేమాత్రం రైతుల పట్ల ఈ రాష్ట్ర ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే యుద్ధ ప్రాతిపదికన కేంద్ర ప్రభుత్వం మీకు ఎప్పటి నుంచో చెప్తా ఉంది, వేసవి టైంలో మీరున్నటువంటి సొసైటీలు కానీ, మీరున్నటువంటి ప్రైవేట్ కంపెనీస్ కానీ గోదాములు రెడీ పెట్టుకోండి, గోదాములు రెడీ పెట్టుకొని డంపింగ్ చేసుకోండి, మేము ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి కేంద్ర ప్రభుత్వం చెప్తా ఉన్నా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి నిమ్మకు నీరెత్తకుండా చీమ కుట్టినట్టు కూడా లేకుండా ఇప్పుడు రైతులు రోడ్ల మీదకి ఎక్కితే రైతులకు యూరియా లేదంటే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం మాకు ఇస్తలేదని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వం కేంద్రం మీద ఒక నిబంధన పెడతా ఉంది. మేము అడుగుతా ఉన్నాం రాష్ట్ర ప్రభుత్వాన్ని, ఇప్పటికైనా మీ ఈ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రికి వస్తాడా? ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మంత్రులు ఎవరైనా ఎమ్మెల్యేలు వస్తే మేము ఏదైనా ధైర్యంగా ఆర్మూర్ అంబేద్కర్ చౌరస్తానా, నిజామాబాద్ శివాజీ చౌక్ చౌరస్తానా, ఎక్కడైనా కానీ మీరు రండి, మేము రైతాంగం పట్ల కేంద్ర ప్రభుత్వం ఏమిస్తుంది, మీరేమిస్తున్నారు అని చెప్పి చర్చకు సిద్ధమని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని వ్యవసాయ శాఖ మంత్రిని అడుగుతా ఉన్నాం. మీరు ఇప్పటికైనా కానీ రైతులకు ఏమాత్రం రైతుల పట్ల చిత్తశుద్ధి ఉంటే మీరు ఇచ్చినటువంటి హామీలు రైతాంగానికి 2 లక్షల రుణమాఫీ అని చెప్పారు. ఎక్కడ కూడా ఏ రైతుకు 2 లక్షల రూపాయల రుణమాఫీ చేయలేకపోయిను. రైతు భరోసా అని చెప్పిండ్రు. ఒకసారి 4 ఎకరాల వరకు ఇచ్చి చేతులు దులుపుకున్నారు. మొన్న ఎలక్షన్ల కోసము పూర్తి స్థాయిలో వేసిండ్రు. ఇప్పటి వరకు ఈ రాష్ట్రంలో ఫసల్ బీమా యోజనని అమలు చేస్తా అని చెప్పిండ్రు. ఇప్పటి వరకు ఈ రాష్ట్రంలో ఫసల్ బీమా అమలు చేయలేకపోయిండ్రు. బోనస్ ఇప్పటి వరకు 2 నెలలు అయిపోతుంది. ఈ యొక్క రబీ సీజన్ అయిపోయి సన్న వెరైటీ మీరు చెప్తే పూర్తి స్థాయిలో నిజామాబాద్ జిల్లానే కాదు రాష్ట్రంలో అత్యధికంగా సన్న వెరైటీలు వేస్తే ఇప్పటికీ కూడా ఏ ఒక్క రైతుకు బోనస్ ఇవ్వలేకపోయిను. మీరా భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం గురించి మాట్లాడే హక్కు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఉందా అని చెప్పి అడుగుతా ఉన్నా. ఇప్పటికైనా మీకు ఏమాత్రం చిత్తశుద్ధి ఉంటే మీరు ఇచ్చినటువంటి హామీల్ని వెను వెంటనే రైతులకు నెరవేర్చాలి. లేకుంటే మరొకసారి కేంద్రం మీద మాట్లాడితే మాత్రం భారతీయ జనతా పార్టీ ఊరుకునే హక్కు లేదు. కేంద్రం ఎప్పుడైనా చెప్తా ఉంది రాష్ట్రానికి ఏది కావాలైనా మేము ఇయ్యడానికి సిద్ధంగా ఉందని చెప్పింది కనుక మీరు ఇప్పటికైనా మీరు చేసినటువంటి వ్యాఖ్యల్ని ఉపసంహరించుకోవాలని చెప్పి భారతీయ జనతా కిసాన్ మోర్చా డిమాండ్ చేస్తూ ఉంది.
భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా రాష్ట్ర అధ్యక్షులు కొండపల్లి శ్రీధర్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ప్రతి జిల్లాలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వ రైతు వ్యతిరేక చర్యలపై, ముఖ్యంగా యూరియా కొరత పైన పత్రికా సమావేశాలు నిర్వహించాలని పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు ఈ నిజామాబాద్ జిల్లాలో కిసాన్ మోర్చా అధ్యక్షుడు నేను, గౌరవనీయులు పెద్దలు రాష్ట్ర సీనియర్ నాయకులు కిసాన్ మోర్చా ముద్దుల శ్రీనివాస్ గారు, మా పట్టణాధ్యక్షులు బాలు గారు, అధికార ప్రతినిధి గంగాధర్ గారు, మా పట్టణ కిసాన్ మోర్చా అధ్యక్షులు శేషగిరి లింగం గారి ఆధ్వర్యంలో ఈరోజు ఆర్మూర్లో ఈ విలేకరుల సమావేశం నిర్వహించడం జరిగింది. ముఖ్యమైన విషయం ఏంటంటే, కేంద్ర ప్రభుత్వం ఎరువులకు సబ్సిడీ ఇచ్చి అన్ని రాష్ట్రాల ప్రభుత్వాలకు రైతులకు సరిపడే ఎరువులను సప్లై చేయడం జరుగుతుంది. అందులో భాగంగా మన తెలంగాణ రాష్ట్రానికి కూడా సప్లై చేయడం జరుగుతుంది.
ఈ రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్యం ఒకటి ఏంటంటే, వీళ్ళు రాష్ట్రంలో ఏ పంట ఎంత పండుతుంది, ఎన్ని లక్షల ఎకరాలు పండుతుంది, ఏ పంటకు యూరియా ఎక్కువ అవసరం ఉంటుంది అని ఒక ఇండెంట్ ఇవ్వాల్సి ఉంటుంది. ఆ ఇండెంట్ను ఈ ప్రభుత్వ నిర్లక్ష్యంతో దాదాపు ఒక 50,000 టన్నుల యూరియా తక్కువ ఇండెంట్ ఇవ్వడం జరిగింది. మరి అదే ఇండెంట్ ప్రకారం కేంద్ర ప్రభుత్వం గుర్తించి వీళ్ళు ఏదైతే ఇచ్చిరో ఇంత డిమాండ్ ఉందని ఆ డిమాండ్ ప్రకారం సప్లై చేయడం జరిగింది. వీళ్ళు డిమాండ్ చేయడమే తక్కువ చేసింది. అంటే మన తెలంగాణలో ఈ మధ్యలో వరి వేస్తే ముఖ్యంగా సన్నాలకు బోనస్ ఇస్తామనేసరికి రైతులు ఎక్కువ వరి వైపు మళ్ళించడం జరిగింది. మరి వరి పంట పండిస్తున్నారు. మరి వరి పంటకు సుమారు రైతులు 3 సార్లు యూరియా చల్లుతారు, ఖచ్చితంగా 2 సార్లు అయితే చల్లుతారు. మరి ఒక ఎకరానికి దాదాపు 2 సంచులు చల్లుతారు, 3 సంచులు కూడా చల్లుతారు. ఈ 2 సంచుల చొప్పున మన నిజామాబాద్ జిల్లా తీసుకున్నైతే 2,52,000 ఎకరాల వరి పంట వేస్తారు. 2,52,000 ఎకరాల వరి పంట బదులు అంత ఇండెంట్ ఇవ్వాల్సింది, దానికి తక్కువ ఇచ్చింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే ఇండెంట్ ఇచ్చారో దానికి కట్టుబడి కేంద్ర ప్రభుత్వం సబ్సిడీతో వీళ్ళు ఇచ్చిన ఇండెంట్ ప్రకారం ఎరువులు సరఫరా చేస్తున్నారు. కానీ ఇక్కడ వీళ్ళ అడ్మినిస్ట్రేషన్ సరిగా లేక చెప్పులు లైన్లో పెట్టుడు, పాస్బుక్ లైన్లో పెట్టుడు, అక్కడ వృద్ధులను కూర్చోబెట్టి లైన్లో ఉంచడం, ఇది వీళ్ళ పరిపాలన చిత్తశుద్ధికి నిదర్శనం జరుగుతుంది. రైతులు కొట్లాడుకుంటారు. కాబట్టి దయచేసి రాష్ట్ర ప్రభుత్వం విజ్ఞప్తి ఏంటంటే, కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి యూరియాను ఎప్పటికప్పుడు మీరు విధి విధానం రూపొందించుకొని ఒక నిర్దిష్ట ప్రణాళిక పెట్టుకొని రైతులు ఆగం కాకుండా, రైతులు ఆగం చేయకుండా ఒక ప్రణాళిక ప్రకారము ఏఈఓలను కానీ, ఏఓలను కానీ, జేడీలను కానీ వాడుకొని ప్రభుత్వ పరంగా, క్రమశిక్షణ పరంగా రైతులకు మీరు సూచనలు చేసినట్టయితే ఇట్లాంటి గొడవలు ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా ఈ సీజన్ అయిపోయేంత వరకు రైతులను మీరు ఏ రకంగా మోటివేట్ చేస్తారు, ఉన్న యూరియాను ఎట్లెట్లా ఇస్తారు, ఇచ్చి ఈ గొడవలకు, ఈ లైన్లకు ఆస్కారం లేకుండా ప్రభుత్వం నిర్వహించాలని చెప్పేసి కిసాన్ మోర్చా తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం, మనవి కూడా చేస్తాము. ఎట్టి పరిస్థితుల్లో యూరియానే కాదు, రైతులకు సంబంధించినటువంటి విత్తనాలు కావచ్చు, పురుగు మందులు కావచ్చు, ఎరువులు కావచ్చు, ఎటువంటి అయినా ముందు జాగ్రత్తగా ఆలోచన చేసి కేంద్ర ప్రభుత్వాన్ని కోరినట్టయితే కేంద్ర ప్రభుత్వం ఇవ్వడానికి సిద్ధంగా ఉందని చెప్పేసి మేము ఈ సందర్భంగా తెలియజేస్తూ, రాష్ట్ర ప్రభుత్వానికి ఒక డిమాండ్ ఏమిటంటే, ఈ వరి పొలాలు ఇంకా సుమారు ఇంకా నెల రోజుల పాటు కూడా నాట్లు జరుగుతాయి. తర్వాత ఇంకా యూరియా డిమాండ్ పెరుగుతుంది. నాటేసిన వాళ్ళు కూడా మన యూరియా కొరకు నాటిన తర్వాత 25-30 రోజులకి మనం యూరియా అప్లై చేస్తాము. కాబట్టి ప్రభుత్వం తక్షణమే స్పందించి యూరియాను పెద్ద మొత్తంలో కేంద్ర ప్రభుత్వం నుంచి యూరియాను సక్రమంగా పంపిణీ చేయాలని చేసి డిమాండ్ చేస్తాం.